వైట్ రేషన్ కార్డు ఉంటేనే ఆరు గ్యారంటీలు అంటూ ఒక వార్తను మనం చూస్తున్నాం. ఆరు గ్యారంటీలకు వైట్ రేషన్ కార్డు కనీస అర్హత అని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ప్రస్తుతానికి ఈ క్రైటీరియాను తంబ్ రూల్ గా పెట్టుకుంటున్నట్లు వివరించారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరో తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు వెల్లడించిన ఆయన అప్లికేషన్లు తీసుకున్న తర్వాత అధికారులు రసీదు అందజేస్తారని తెలిపారు. ఈ క్రైటీరియా ఓకే, ప్రస్తుతానికి వానికి రేషన్ కార్డే లేదు, వానికి బువ్వకే వెళ్తలేదు, పదేళ్లలో రేషన్ కార్డు రానే రాలేదు, మరి వాడెక్కడ పోవాలి? పొంగులేటి సీనన్న పదేళ్లలో ఎప్పుడో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులే ఇప్పటి వరకు ఉన్నాయి. కొత్త రేషన్ కార్డు ఇయర్ అయితే మరి క్రైటీరియా మీరేమో వాళ్ళయే తీసుకుంటా అంటున్నారు, మరి ఇప్పుడు మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? దాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి. లేకపోతే వాళ్ళ అమ్మ నాన్న రేషన్ కార్డు ఏదో ఒకటి పెట్టుకోండి. వాళ్ళ కొత్త ఫ్యామిలీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ఇది పిల్లలయ్యి స్కూల్ పోతున్నప్పుడు కుటుంబం విడిపోయి హైదరాబాద్లో ఏదో ఒక వలస ప్రాంతానికి వెళ్ళి అక్కడ జీవిస్తున్నారు. వాడు నానా నరకయాతన పడుతున్నాడు వైట్ రేషన్ కార్డు లేక. వాని బతికేంది? ఇంట్లో ఊర్లో గుంట జాగా ఉండదు, వాళ్ళ అమ్మ నాన్నకి ఏదో ఆ గుడిసెలో ఉంటారు, వాళ్ళకి రేషన్ కార్డు ఉంది. దాన్నన్నా కొద్దిగా క్రైటీరియా పెట్టుకొని రేషన్ కార్డులు లేని వాళ్ళని కూడా మీరు రిప్రజెంటేషన్స్ తీసుకోండి. ఇది ontv ద్వారా మరొకసారి మీకు విజ్ఞప్తి. మీరు కేవలం వైట్ రేషన్ కార్డు ఉంటేనే అంటే గడబళ్ళు అవుతాయి ఖచ్చితంగా, మేము పేదోళ్ళం కాదా అనే ఒక సిచ్యువేషన్ వస్తుంది. అది ఒక్కసారి పొంగులేటి సీనన్న మళ్ళొక్కసారి రివ్యూ చేసుకోవాలి.